హాయ్ అండి అందరికీ. ఈరోజు మాది ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి మేము మా రాయలసీమ స్పెషల్గా ఇట్లా గోంగూర పచ్చడి, రాగి సంగటి ఇలా చేసుకుంటామండి. చాలా బాగుంటాయి. ఈరోజు మాది కూడా లంచ్ అలాగనే రాగి సంగటి, గోంగూర పచ్చడి అయితే చేసుకున్నాము. చాలా బాగుంటుందండి. ఈ గోంగూ గోంగూర పచ్చడి, రాగి సెట్ రాగి సంగటి రెండు కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు కూడా చూపిస్తాను ఇట్లా గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలనేది. ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో శనక్కాయలు వేసుకొని శనక్కాయలు అనేది కాస్త వేగనివ్వాలి. శనక్కాయలు ఎక్కువ మరీ ఎక్కువ వేసుకోవద్దండి, తక్కువనే వేసుకోండి. అలాగే ఈ శనక్కాయలు కాస్త మీడియంలో పెట్టేసుకొని బాగా వేయించుకోవాలి. ఎక్కువగా మంట పెడితే అవి పైన ఏగితే లోపల కొంచెం పచ్చిగా అనిపిస్తాయి మనకు. అందుకు అట్లా కాకుండా మీడియంలో పెట్టేసుకొని ఇట్లా శనక్కాయలు బాగా వేయించుకోవాలి. ఇట్లా వేగిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలి. వీటికి శనక్కాయలు పొట్టుకు తీసేసుకోండి. పొట్టు తీసేసి వేసుకోండి. చూడండి, ఈ మాత్రం మనకైతే వీడియోలో చూపిస్తున్న విధంగా వేగితే చాలండి. ఇట్లా ఈ విధంగా అయితే మనము వేయించుకోవాలి. ఎక్కు ఎక్కువ చిన్న అంటే మీడియంలో పెట్టేసుకొని ఇలా వేయించుకుంటే లోపల కూడా పచ్చిగా ఉండకుండా బాగా వేగుతాయండి. ఇట్లా శనక్కాయలు అనేవి ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఇట్లా ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఇప్పుడు మనము కారం ఎంత తినగలుగుతామో అన్ని చూసి వేసుకోవాలి. ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి, కాస్త బాగా వేగుతాయి. ఇలా నేను ఎండుమిర్చి అయితే ఒక ఆరు అయితే వేసుకున్నాను. ఇలా తుంచి వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను ధనియాలు వేసుకుందాము. ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దండి, మరి ఒక స్పూను చాలు. ఈ ధనియాలు వేసుకొని కాస్త వేగించిన తర్వాత అలాగే కొద్దిగా కొద్దిగా అన్ని మెంతులు వేసుకోండి. మరి ఎక్కువ వేసుకుంటే సేదు వస్తుంది, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకొని ఇవి కూడా కాస్త మెంతులు వేగనివ్వాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఒక స్పూనే చాలు జీలకర్ర కూడా. ఇట్లా ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇట్లా కాస్త బాగా వేగనివ్వాలి.
ఇట్లా కాస్త వేగిన తర్వాత ఇవి కూడా మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇట్లా ఎండుమిర్చి ఇట్లా ఈ విధంగా అయితే వేగితే చాలండి, మరి నల్లగా అవసరం లేదు. ఇట్లా ఈ మా మీడియంగా వేగనివ్వాలి. ఇప్పుడు అందులోనే రెండు స్పూన్లు అయితే మళ్ళీ ఆ కడాయిలోనే రెండు స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఈ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత గోంగూర గోంగూర బాగా శుభ్రంగా వాష్ చేసుకొని, ఏమైనా మట్టి పాడు ఉంటుంది కదా, బాగా శుభ్రంగా వాష్ చేసుకొని ఆ తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత కడాయిలో వేసుకోవాలి. చూసారా, ఈ గోంగూర అయితే చాలా పులుపు ఉంటుంది. ఇంకా టమోటా, చింతపండు ఏమి అవసరం ఉండదండి. ఈ గోంగూర పులుపే చాలు మనకు చట్నీలోకి. ఇదిగో చూడండి, ఇట్లా ఈ గోంగూర శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ గోంగూర కాస్త బాగా పులుపు ఉంటుందండి. ఈ విధంగా మనము ఆయిల్లో కాస్త బాగా వేగనివ్వాలి. ఈ గోంగూర అనేది అంటే బాగా మెత్తగా ఉడకనివ్వాలండి ఈ గోంగూర. ఇట్లా కాస్త ఎక్కువ లే మంట పెట్టుకున్న మీడియంగా పెట్టేసుకొని ఈ గోంగూర కాస్త బాగా మనము మెత్తగా ఉడకనివ్వాలి. చూసారా, అట్లా గెరి గెంటితో కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇట్లా మనము కలిదిప్పుకున్న తర్వాత కాస్త మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి, గోంగూర అనేది చాలా బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇదిగో చూడండి, మూత పెట్టేసుకోండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి. ఈ విధంగా అయితే మనకు మెత్తగా ఉడుకుతుంది గోంగూర అనేది. ఇదిగో చూడండి, ఈ విధంగా మనకు మెత్తగా కావాలి గోంగూర. కాస్త ఇట్లా మధ్యలో అలా మూత పెట్టేసుకొని బాగా మెత్తగా ఉడకనివ్వాలి. ఇదిగో చూడండి, ఈ మాత్రమైతే గోంగూర ఉడకనివ్వాలండి. మీకు వీడియోలో చూపించిన విధంగా అయితే గోంగూర ఇట్లా అంత బాగా ఉడికి ముద్దలాగా రావాలి. ఇక ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇట్లా చిన్న రోల్ ఏదైనా రోల్ ఉంటే ఇట్లా చిన్నవి రోట్లో వేసుకొని దంచుకోండి, చాలా బాగుంటుంది. ఇలాంటి గోంగూర పచ్చడి రోట్లో పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మిక్సీకి వేసి మిక్సీకి వేసిన రోట్లో పచ్చడి ఎలా దంచుతాం అలానే వేసుకోవచ్చు మిక్సీకి. ఇప్పుడు నేను వేయించి పెట్టుకున్న మనము ఎన్ని ఎండుమిర్చి ధనియాలు ఎన్ని ఉన్నాయి కదా, రోట్లో వేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని దంచుకోవాలి. ఇలా మెత్తగా బాగా దంచుకోవాలండి.
ఇట్లే మనం మిక్సీకైనా ఇదే విధంగా చేసుకోవచ్చు. మనం రోట్లో ఎలా దంచుకున్నాం అలాగనే మిక్సీకైనా వేసుకొని చేసుకోవచ్చండి. రోలు లేని వాళ్ళు మిక్సీకైనా వేసుకోండి, రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా మనము కొంచెం బాగా మెత్తగా దంచుకోవాలి. చూసారా, ఈ విధంగా కొంచెం బాగా మెత్తగా దంచిన తర్వాత మనము ఇప్పుడు చూడు చినక్కాయలు పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాము, ఇవైతే వేసుకోవాలి చినక్కాయలు. ఈ చినక్కాయలు బాగా మెత్తగా దంచుకోవాలండి. ఇట్లా ఈ విధంగా మనము మెత్తగా దంచుకొని ఈ తర్వాత గోంగూర మనము ఉడకబెట్టుకొని పక్కనైతే పెట్టేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. మీరు మనము ఉప్పు కొద్దిగా వేసుకున్నాం, లాస్ట్లో సరిపోకుంటే సాల్ట్ వేసుకోండి చూసి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే చినక్కాయలు మెత్తగా దంచుకున్నాం కదా, ఆ తర్వాత గోంగూర అయితే వేసుకోవాలి. ఇట్లా ఈ గోంగూర వేసుకునే తర్వాత బాగా ఇప్పుడు బాగా మళ్ళీ ఒకసారి దంచుకోవాలి. ఇట్లా ఈ విధంగా దంచుకోవాలండి. ఇప్పుడు ఇందులో కాస్త కొద్దిగా వాటర్ కూడా వేసుకోండి, మరి గట్టిగా ఉంటుంది కదా, మరి అంత గట్టిగా ఉంటే బాగుండదు. కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి. ఇంకా మళ్ళీ ఇట్లా ఒక స్పూన్ తీసుకొని కలిదిప్పుకుంటా దంచుకోండి. ఎందుకంటే ఈ గోంగూర కాస్త అడుగు ఇది దంచేటప్పుడు అతుక్కపోతూ ఉంటుంది. కొద్దిగా స్పూన్తో కలిదిప్పుకొని దంచుకోవాలి. చూసారా, ఇట్లా ఈ విధంగా అయితే మనం రోట్లో ఈ గోంగూర పచ్చడి చేసుకొని తిండి, అలాగే రాగి సంగటి చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇట్లా రైస్ లేకుండా చాలా బాగుంటుందండి. చూసారా, ఇట్లా స్పూన్తో అయితే అంత బాగా కలదిప్పుకోవాలి. ఇట్లా ఈ విధంగా మనము బాగా మెత్తగా కాస్త దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలండి. ఇదిగో చూడండి, ఆ కడాయిలోనే కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా మళ్ళీ గ్రైండ్ చేసు ఇది దంచుకోవాలండి. ఇట్లా స్పూన్తో కలిదిప్పుకొని కాస్త ఇప్పుడు దంచుకుంటే మనం ఇందులోకి పచ్చి ఆనియన్స్ వేసుకుంటే ఇట్లా కట్ చేసుకొని చాలా బాగుంటుందండి. పచ్చి ఆనియన్సే వీటికి వేసుకోవాలి. మీరు దీని బదులు ఎండుమిర్చి కాకుండా పచ్చిమిర్చి అయినా వేసుకొని వేసుకోవచ్చు. ఇట్లా నేనైతే ఎండుమిర్చి వేసుకున్నా, మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా ఉడకబెట్టుకొని చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఇందులో ఇంకా చూడండి, పచ్చి ఆనియన్స్ ఇలా మీడియం సైజ్ తీసుకొని ఆనియన్ ఇలా రోని రోట్లో వేసుకొని దంచుకోవాలి. కొన్ని ఆనియన్స్ పక్కన పెట్టేసుకొని పైన వేసుకొని పచ్చడి అంతా తోడిన తర్వాత ఒక గిన్నెలోకి అప్పుడు పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం పచ్చి ఈ ఆనియన్స్ కాస్త మెత్తగా దంచుకోవద్దండి, ఊరక లైట్గా అట్లా దంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం రాగి సంగటి ఈ పచ్చడి తినేటప్పుడు ఆనియన్సే మనకు బాగుంటాయి టేస్ట్గా తినేటప్పుడు. తినే అది అద్దుకొని ఈ రాగి సంగటి గోంగూర పచ్చడి అద్దుకొని తింటే ఆనియన్స్ మనకు నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అట్లా ఆ విధంగా ఆనియన్స్ అనేది మెత్తగా దంచుకోవద్దు, ఇలా జస్ట్ ఒక ఐదు నిమిషాలు అలాగ దంచుకుంటే సరిపోతుందండి. ఇలా ఇంకా చూడేసారా, ఇంకా లాస్ట్ నాకైతే ఉప్పు అంతా సరిపోయిందండి. ఫస్ట్లో వేసింది సరిపోయింది, కొద్దిగా కల్లుప్పు వేసినాం కదా అదే సరిపోయింది. మీరు సరిపోకుంటే ఏమైనా చూసి వేసుకోండి మళ్ళీ లాస్ట్లో ఇలాగా. ఇంకా అయితే ఇలా పచ్చడి అంతా రెడీ అయిపోయిందండి గోంగూర పచ్చడి. ఇదిగో చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా గిన్నెలోకి తీసేసుకొని దీంట్లో కాస్తంగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు చాలామంది ఇలా తింటా తినే తింటా ఉంటారు, నాకు కూడా తెలుసు. తినని వాళ్ళు ఎవరైనా రుచి ఇది తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. చూసారా, ఇక్కడ ఇదేనండి గోంగూర పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇది కావాలనుకుంటే మీరు పోపు అయినా పెట్టేసుకోవచ్చు, నేను పెట్టలేదు పోపు, ఇట్లనే బాగుంటుందండి. ఇందులో మీ కొన్ని మిగిలినాయి కదా పచ్చి ఆనియన్స్ అయితే వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకుంటే రెడీ గోంగూర పచ్చడి. ఇది మా రాయలసీమ స్పెషల్ గోంగూర పచ్చడి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడైనా సంగటి చేసుకొని ఈ గోంగూర పచ్చడి రుచి చూడండి. కాస్త నెయ్యి వేసుకొని తింటే భలే రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు తినాలనుకున్నప్పుడు ఇలాగనే ఒకసారి తింటే చాలు, మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేసుకుంటారు, చాలా బాగుంటుందండి. ఇంకా పోతే చూడండి, అంతా నాకైతే అన్నీ సరిపోయినాయి, కారము ఉప్పు అన్నీ. ఇలా టేస్ట్ అయితే లాస్ట్లో చూడండి, ఏమేమి తక్కువ ఉంటే చూ మళ్ళీ వేసుకోండి. సాల్ట్ కానీ ఉప్పు తక్కువ ఉంటే సాల్ట్ వేసుకోండి. ఇంకా పోతే ఇదేనండి గోంగూర పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా ట్రై చేసినారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగనే ట్రై చేసుకొని తింటారు, అంత బాగుంటుంది రుచిగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా రోలు ఉంటే రోట్లో వేసుకొని ఇలా దంచుకోండి, చాలా బాగుంటుంది. లేదంటే మిక్సీకైనా ఇలా మనం మిక్సీకైనా వేసుకోండి.
ఇంకా ఇదేనండి మా ఈరోజు మాది లంచ్ వచ్చేసి. మేమైతే ఇదిగో చూడండి, ఇలాగా రాగి సంగటి చేసుకొని కాస్త గోంగూర పచ్చడి వేసుకొని అందులో కాస్త నెయ్యి అయితే వేసుకొని తింటే భలే రుచిగా ఉంటుంది. మా టేస్ట్ ఏది మీకు కూడా చెప్పినాను, మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎలా ఉంటుందో మీరు తినేసి చూసి నాకు చెప్పండి కామెంట్లో, ఓకేనా? ఇదో చూడండి, ఇంకా నెయ్యి అయితే వేసుకుంటున్నాం ఇలాగా. చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఇది మా స్పెషల్గా రాయలసీమ స్పెషల్ ఇది మాకు రాగి సంగటి గోంగూర పచ్చడి, ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చెప్పనవసరం లేదు రుచి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.